గురు, ఈరోజు మేము క్యాటరింగ్ అయితే వచ్చాము. క్యాటరింగ్ చేయడానికి మా ఊరు నుంచి 30 కిలోమీటర్ దూరంలో వెళ్ళాము. ముందుగా అయితే సరుకులు అయితే సర్దాము. ఇప్పుడు మన క్యాటరింగ్లో ఏమేమి ఐటమ్స్ చేద్దాం చూద్దాం రండి. ముందుగా 90 కేజీలు పలావ్ వేసాము. అలాగే కుర్మా కూడా వేసాము ఒక 50 కేజీలు. ఇక 10 కేజీలు గోంగూర, ఇక సాంబారు, రైతా కూడా చేసాము. కస్టమర్ వచ్చేసి ఉదయం టిఫిన్కి ఉప్మా వేయమన్నారు, అందుకని వేసాము. ఇక బంగాళదుంపలు అయితే ఉడుకుతున్నాయి కుర్మాకి. కటింగ్ అయితే అన్నీ అయిపోయినాయి అన్నమాట. ఇక ఒక డబరాలో మేమైతే బిర్యానీ అయితే వేస్తున్నాము. ఇక అలాగే సాంబార్ పప్పు కూడా రెడీ అవుతుంది అనమాట. ఇక ఈ లోపు అయితే సాంబార్ ముక్కలు అయితే పొయ్యి మీద అయితే వేసాము. కుర్మా కూడా ప్రిపేర్ అవుతుంది అనమాట. ఇక రెండో గిన్నెలో కూడా పలావ్ వేసాము. ఇక ఈ లోపు అయితే బంగాళదుంపలు అయితే ఒలిసాము అందరం కలిసి. ఒక 40 కేజీలు అయితే పలావ్ అయితే రెడీ అయింది. ఇక ఈ లోపు నేనైతే గంట తీసుకొని అటు ఇటు మిక్స్ చేస్తున్నాను. నాకైతే చాలా చాలా ఆకలైంది అనమాట. నేనైతే కొద్దిగా అయితే పెట్టుకొని చూశాను, టేస్ట్ మాత్రం భలే వచ్చింది. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మావా.